హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Hotel style egg masala కర్రీని ఇంట్లోనే ఎంతో టేస్టీగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎగ్ గ్రేవీస్లో చాలా రకాలు ఉంటాయండి. అయితే వాటిల్లో ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది చాలా యూనిక్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కా అన్నింటిలోకి సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. అందులో ఒక అర డజన్ ఎగ్స్ వేసుకోవాలండి. అందులోనే ఒక పావు స్పూను కల్లుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని ఎగ్స్ ఉడికించుకోవడం వల్ల ఎగ్స్ అనేవి పగలకుండా మొత్తం ఈవెన్గా బాయిల్ అవుతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎగ్స్ పైన ఉన్న పెంకు అనేది తీసివేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మసాలా పేస్ట్ను రెడీ చేసుకుందాం. దానికోసం ఒక 2 ఉల్లిపాయలను మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. అలాగే గుప్పుడంత కొత్తిమీర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం, అలాగే 2 పచ్చిమిరపకాయలు, వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వాటితో పాటు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు, అలాగే పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను ఫోర్క్తో హోల్స్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఎగ్స్ను ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. నెక్స్ట్ అందులో 2 టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ అందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వీటన్నింటిని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్ దాకా వాటర్ పోసానండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోండి.
తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఈ విధంగా మసాలా పేస్ట్ను రెడీ చేసుకొని కర్రీ చేసుకున్నారంటే కర్రీ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg masala curry ready. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.